అతను గొప్పవాడు కాదు. ప్రత్యేకంగా కనిపించేవాడు కాదు. ఎవరూ చూసి ఈయన ఏదో సాధిస్తాడు అని చెప్పేలా కూడా లేడు. అతని జీవితం చాలా సాదాసీదాగా ఉంటుంది. పొద్దున లేస్తాడు. తన పని చేసుకుంటాడు. సాయంత్రం ఇంటికి వస్తాడు. అంతే. కాని ఒక విషయం మాత్రం అతన్ని మిగతావాళ్ల నుంచి వేరు చేస్తుంది. అతను ఆగడు. మొదట్లో ఎవ్వరూ గమనించలేదు. ఎవరూ అడగలేదు. ఎవరూ ప్రశంసించలేదు. అతను కూడా అది కోరలేదు. అతనికి తెలిసింది ఒక్కటే. ఈరోజు చేయాల్సింది ఈరోజే చేయాలి. అతని చుట్టూ ఉన్నవాళ్లు అనుకుంటూ ఉండేవాళ్లు, ఇది ఎంతకాలం? ఇంత కష్టం పెట్టుకుని ఏం సాధిస్తాడు? వాళ్ళు నవ్వేవాళ్లు కూడా ఉన్నారు. వాళ్ళు తక్కువ చేసేవాళ్లు కూడా ఉన్నారు. అతనికి అవన్నీ వినిపించేవే. కాని అతను వాటితో ఆగలేదు. అతను ప్రతిరోజు ఒక చిన్న పని చేసేవాడు. చిన్నదే, చాలా చిన్నదే. కాని అది రోజూ ఉండేది. ఒక్క రోజు కూడా మానలేదు. కొన్ని రోజులు అతనికి కూడా అనిపించింది, ఇదంతా వృధా కాదా? ఎవరూ చూడట్లేదు కదా? కాని ఆ ఆలోచన కొంతసేపు మాత్రమే. అతను తనని తాను అడిగాడు, నేను ఆగితే ఏం మారుతుంది? సమాధానం స్పష్టంగా ఉంది. ఏమీ మారదు. అందుకే అతను మళ్ళీ తన పని చేసేవాడు. కన్సిస్టెన్సీ అంటే రోజూ అదే పని ఉత్సాహంగా చేయడం కాదు. కొన్ని రోజులు ఉత్సాహం ఉంటుంది, కొన్ని రోజులు ఉండదు. కానీ ఆగకుండా ఉండటం, అదే కన్సిస్టెన్సీ. కొన్ని రోజులు చిన్న ఫలితం కనిపించింది. కొన్ని రోజులు ఏమీ కనిపించలేదు. అతను రెండింటికీ ఒకేలా స్పందించాడు. అతను ఫలితానికి అంతగా స్పందించలేదు. ప్రక్రియకి మాత్రమే విలువ ఇచ్చాడు. ఇక్కడే తేడా. చాలామంది మొదటి వారం చేస్తారు. రెండో వారం అలసిపోతారు. మూడో వారం మానేస్తారు. అతను మాత్రం వారం గడిచిందా లేదా అనేది కూడా పట్టించుకోలేదు. అతనికి రోజు మాత్రమే తెలుసు. ఈ రోజు, ఈ రోజు చేయాల్సింది ఈ రోజు చేయాలి. ఇది సింపుల్గా అనిపిస్తుంది. కానీ ఇది చాలా కష్టం. ఎందుకంటే ఎవరూ చూడని చోట, నిన్ను నువ్వే నడిపించుకోవాలి. ఎవరూ ప్రశంసించని చోట నువ్వే నీకు మోటివేషన్ ఇవ్వాలి. అతను అదే చేశాడు. ఎవరో ఒకరోజు అతన్ని అడిగారు, ఇన్ని రోజులు చేస్తూ ఉన్నావు, ఇప్పుడు ఏమైంది అని. అతను నవ్వి అన్నాడు, ఏమి ప్రత్యేకం జరగలేదు. కానీ నిజం ఏంటంటే చాలా జరిగింది. అతని అలవాట్లు మారాయి. అతని ఆలోచనలు మారాయి. అతని నడక మారింది. అది ఎవరికీ ఒక్కసారిగా కనిపించలేదు. కానీ అది నిజమైన మార్పు. కన్సిస్టెన్సీ అదే చేస్తుంది. నువ్వు గమనించకపోయినా నిన్ను మెల్లగా మలుస్తుంది. ఒకరోజు అతనికి అవకాశం వచ్చింది. అది పెద్ద అవకాశం కాదు. కానీ అతను సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే అతను రోజూ తన పని చేసేవాడు. అవకాశం రావడం అతని కంట్రోల్లో లేదు. కానీ సిద్ధంగా ఉండడం అతని కంట్రోల్లో ఉంది. అతను ఆ అవకాశాన్ని వదిలిపెట్టలేదు. అప్పుడు చుట్టూ ఉన్నవాళ్లు అనుకున్నారు, అదృష్టం కలిసి వచ్చింది అని. కానీ అతనికి తెలుసు, అది అదృష్టం కాదు. అది రోజులుగా ఎవరూ చూడని పని ఫలితం. కన్సిస్టెన్సీ అదేలా పనిచేస్తుంది. అది శబ్దం చేయదు. అది హడావుడి చేయదు. కానీ అది ఎప్పుడూ మోసం చేయదు. నువ్వు ఒక్కరోజు చేస్తే ఏమీ జరగకపోవచ్చు. కానీ నువ్వు ఆగకుండా ఉంటే ఏదో ఒక రోజు అంతా మారుతుంది. నువ్వు వేగంగా నడవాల్సిన అవసరం లేదు. నువ్వు గట్టిగా ఉండాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు రోజూ ఉండాలి. నీ కలల దగ్గర, నీ పనిలో, నీ మీద. అంతే. అదే కన్సిస్టెన్సీ. అది చిన్నదిగా మొదలవుతుంది. కానీ చివరికి నిన్ను పెద్దగా చేస్తుంది. నువ్వు ఈ రోజు ఏదైనా మొదలు పెట్టావా? లేదా ఇంకా మొదలు పెట్టాలని ఆలోచిస్తున్నావా? ఆలోచన ఆపి ఒక్క అడుగు వేయి. మిగతా అడుగులు కన్సిస్టెన్సీ చూసుకుంటుంది.